PRAJAA TV Telugu news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈ గుడివాడలో గత ఇరవై ఏళ్లుగా ఏం జరుగుతుంది అనేది మీకు అందరికీ తెలిసిందే. ఇంత చరిత్ర కలిగిన గుడివాడకి ఇప్పుడు ప్రస్తుతం ప్రజల పరిస్థితులు చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఒక్క గంట వాన పడితే, మొన్న మధ్య గంట వాన పడితే ప్రజల ఆగచాట్లు మామూలుగా లేవు. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళంతా పాపం వానలో వానలు వస్తే చాలు మాకు బురదలు ఎంత వస్తున్నాయి, మీరు చూడండి మీరు చూడండి మీరు ఒకసారి ఇప్పుడు చూడండి అని చెప్పేసి అందరూ అన్ని అన్ని గొంతుల్లో దింపారు. ఇది కాక మంచినీళ్ళ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. గుడివాడ నియోజకవర్గం మొత్తం నీళ్లు లేక అన అలమటించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ప్రజలకి ప్రాథమిక హక్కులో అదొకటి, శుభ్రమైన మంచినీరు అందించడం ప్రభుత్వాల ప్రభుత్వాల మొదటి ప్రభుత్వం ప్రభుత్వం చేయాల్సిన విషయం అది. దాని గురించి పట్టించుకునే అవకాశం కూడా లేదు. వారానికి సంవత్సరానికి ఒక్క ఒక్క రోజు లేక రెండు రోజులు అందరినీ కూర్చొని రివ్యూ చేస్తే ఇది అన్ని అన్ని మా మండలాల్లోనూ అన్ని గ్రామాల నుంచి పిలిచి జనాలందరినీ పిలిచి మాట్లాడినా కానీ అర్థమైపోద్ది అలాంటి ఎలాంటి దారుణమైన పరిస్థితి ఉంది అని. అదే దీన్ని ఏం చేయాలి అని చెప్పి అధికారులు అధికారులతో కూర్చుంటే ఒక్క గంటలో లేక రెండు గంటల్లో మీకు సొల్యూషన్ దొరుకుతుంది. కనీసం అలాంటి ప్రయత్నం కూడా చేయకుండా మన గుడివాడిని ఇంత నరకం చేసి పెట్టారు. ఇప్పుడు దాకా ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఒక తరం మొత్తం నష్టపోయింది. ఉద్యోగాల సంగతి చూసుకుంటే ఉద్యోగం చేయొచ్చు, ఉద్యోగాలు ఉంటాయి, మనం చదువుకున్నాము అంటే ఆత్మస్థైర్యం మొత్తం కోల్పోయేట్టు చేశారు మన గుడివాళ్ళు. ఎంత ఇంత దారుణంగా నేను నేను ఎక్కడ నేను ఏ అసలు ఏ చోటుకెళ్ళినా కానీ గుడివాడలో నియోజకవర్గంలో రోడ్లు, డ్రైన్లు, నీళ్లు అవసరం లేని పల్లె పల్లె కానీ, అవసరం లేని గ్రామం కానీ, అవసరం లేని వార్డు కానీ లేదంటే నమ్మండి. ఈ మూడు అవసరమండి, ఒకటి కాదు, ఇంట్లో ఏదో ఒకటి కాదు, మూడు కావాల్సినవి. అలాంటి అలాంటి పరిస్థితిని చూసి గమనించి నా సంవత్సరంన్నర ప్రయాణం ఇక్కడ జరిగింది.
ఈ సంవత్సరంన్నర ప్రయాణంలో ఎంతో మంది బాధలు విన్నా. అరవై ఐదు వేలకు పైగా ఇళ్లకు పైగా అరవై ఐదు వేల పైగా ఇళ్ళకి నేను ఇంటింటికి వెళ్ళొచ్చాను. ప్రతి ఒక్కరి బాధలు చూస్తుంటే చెప్పండి, చెప్పడానికి అసలు మాట్లాడట్లేదు. ఈ ఇంతటికి కారణం ఏంటి అని ఆలోచిస్తే ఒకే ఒక వ్యక్తి తగులుతా ఉన్నాడు ప్రతిదానికి. అంటే ఏదన్నా మంచి ఇది చెయ్యాలి, ఇది అవసరం అవుతుందా ప్రజలకి, ఏం అవసరాల్లో ఉన్నారు అనేది కూడా కనుక్కోలేకుండా దారుణమైన పరిస్థితుల్లో నెట్టేశారు. అతను ప్రస్తుత ఎమ్మెల్యే మీకేం చేస్తాడో తెలుసు. ఏంటి మీకు ఏం కావాలని అడగడు. ఎందుకంటే మీరు అడిగేది అతని చేతిలో పని అయినా కానీ చేయటం ఇష్టం అతను. ఇది కాక కొన్ని వచ్చినప్పుడు నేను అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేశా, మీ ఊరికి ఇది చేశా, మీ ఊరికి అది చేశా, మీ ఊరికి రోడ్లు వేయించా, లేదా మీ ఊరికి డ్రైన్లు ఇచ్చా, మీ ఊరికి మీ ఊరిలో ఉద్యోగాలు ఇచ్చా, ఏది ఏది చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి. కానీ ఒకటి మాత్రం చెప్తా ఉన్నాడు,
ఇందులో ఎటువంటి మార్పు క- కనపడుతుంది సార్?
ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు, ఈ కష్టాల నుంచి బయటపడాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ అడిగేది ఒకటే, మీరు చూసుకోండి, మన మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైనా వేరే వేరే సమస్యల మీద ఆడతారు, కానీ ఇక్కడ గుడివాడలో మాత్రం ప్రజలందరూ కోరుకునేది అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అనేది ఎవరితో సాధ్యం అనేది కూడా ప్రజలందరికీ తెలుసు, వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా తెలుసు. నేను చేసింది ఏంటో కూడా వాళ్ళు గమనించుకున్నారు, నా దగ్గరికి వస్తున్నారు. మీరు మాత్రమే చేయగలరు అభివృద్ధి, మేము మీకు సపోర్ట్గా ఉంటాం, మేము మీకు తప్పకుండా గెలిపించుకుంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం మా విధి అనే అనే రేంజ్ లో వాళ్ళు ఫీల్ అవటం నాకు చాలా ఆనందం.
సార్, గెలిస్తే ఇవన్నీ చేస్తానంటున్నారు. ఆ, పరిస్థితి బాగోక మీరు అనేది ఓటమి పాలైతే మళ్ళీ మీ రానున్న ఐదేళ్ళు ఇక్కడే ఉంటారని.
రానున్న ఐదేళ్ళు కాదమ్మా, నేను జీవితానికి జీవితానికి ఇక్కడ ఉండటానికి వచ్చేసా. నాకున్న నాకున్న కంపెనీలన్నీ అప్పచెప్పేశా, కొత్త సీఈఓలు పెట్టేశా. ఎవరికి నాకు నాకు అక్కడ పదవంటూ లేదు, నేను అక్కడ ఉండాల్సిన పని లేదు. మా పిల్లలందరూ పిల్లలందరూ బాగా సెటిల్ అయిపోయారు. మా ఇద్దరు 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 ఫ్యామిలీస్ ప్రశాంతంగా ఉన్నారు. నేను మా ఆవిడ వెనక్కి వచ్చేసాం వెనక్కి వచ్చేసాం వెనకే ఉంది, ఇక్కడే ఉందాం అని చెప్పి డిసైడ్ అయ్యాం. అప్పుడప్పుడు వెళ్ళి పిల్లల్ని మీరంతా ఇక్కడ బోల్డంతమంది ఆ.
మనకి బోల్డంత మంది పేరెంట్స్ పిల్లలు హైదరాబాద్ యుఎస్ లో ఉంటారు, వీళ్ళు ఇక్కడే ఉంటారు. అదే రకంగా మేము కూడా మేము కూడా అవుదామని చెప్పి డెసిషన్కి వచ్చే వచ్చేసాం.
ఈ ప్రచారంలో కూడా ఇదే చెప్తున్నారు, ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోగానే గెలుపు ఓటములు పక్కన పెడితే ఆయన మళ్ళీ ఆ విదేశాలు వెళ్ళిపోతారు ఆ మనిషి, ఒక ఆల్ట్ అని చెప్పేసి అని అంటున్నారు. దానికి మీరు
దానికోసం గెలిస్తే ఓడిపోవటానికి నేను గెలవటం ఎందుకనేది నా ప్రశ్న. ఒకటే ఒకటే క్వశ్చన్ అడుగుతూ, గెలిస్తే వెళ్ళిపోవటానికి నేను ఎందుకు గెలవాలి, గెలిచినాక ఎందుకు వెళ్ళిపోతాను, ఓడిపోతే వెళ్ళిపోతాను అనుకునేదానికి నాకు ఇక్కడ ఏం లేదు. నేను ప్రజల కోసం వచ్చాను. నేను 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 దీనికోసం ఎమ్మెల్యే పదవి కోసం రాలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్మెల్యే పదవి కోసం రాలేదు. ఎమ్మెల్యే అనేది పెద్ద పదవి అని నేనేమి అనుకోవట్లేదు. ప్రజలకి సరిగ్గా అవగాహన పెంచేటందుకు ఎమ్మెల్యే అనేది చాలా దగ్గర రూటు, ఎక్కువ మందిని ప్రభావితం చేయగలం, వాళ్ళ జీవితాలను పైకి తీసుకురాగలం అనే ఉద్దేశంతో తీసుకునే నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే కింద కాంటెస్ట్ చేస్తాను. కాంటెస్ట్ నేను మీరే చూశారు, ఇంత ఆఫీస్ కట్టాల్సిన పని ఉంది మాకు. ఉంటామో లేదో అనుకున్నప్పుడు ఉంటామో లేదో అనుకున్న వాళ్ళ ఆఫీస్ ఎట్లా ఉంది పక్కన చూడండి, అదే ఇక్కడే ఎదురుకుండానే ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది లేకపోయే వాళ్ళ ఆఫీస్ ఎలా ఉంటుంది అని. సో ఈ ఈసారి మీరు చూశారు కదా, ఒక గంట వాన పడితేనే వాళ్ళ ఆఫీసులోకి నీళ్ళు వచ్చేసింది. వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా మళ్ళీ గుడివాడ అభివృద్ధి చేస్తారంటే ఎవరు నమ్మే పరిస్థితిలో ఉన్నారు? ప్రతిసారి సేమ్ హామీలే మీకు, మళ్ళీ రిపీట్ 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 అదే అదే హామీలు ఎన్నిసార్లు చేస్తారు? ఒకటన్నా చేసి నాలుగు చేయలే పని ఒకటి చేశానని చెప్పుకుంటే బాగానే ఉంటుంది. బస్ స్టాండ్ కట్టానండి, ఏ బస్ స్టాండ్ కట్టింది చూపించమనండి. డిపో కడతామా బస్ స్టాండ్ కడతామంటే? ఇలాంటి ఇలాంటి ఇలా ఈ మాటలన్నీ అనవసరంగా జనాల్ని ఏదో వాళ్ళు నమ్మేస్తారని తను ఫీల్ అవుతున్నాడు. నాలుగు సార్లు నమ్మారు, ఇంకొకసారి నమ్మే పరిస్థితి అయితే లేదు. దాంట్లో అయితే కరెక్ట్గా క్లియర్గా ఉన్నారు ప్రజలు.
మేనిఫెస్టో గుడివాడకి ఇస్తామని చెప్పారు. స్పష్టమైన పది హామీలు మీ తరపు నుంచి గుడివాడ ప్రజలకు ఏమవుతుంది?
గుడివాడ ప్రజలకి హామీలన్నీ నేను నేను స్పష్టంగా స్పష్టంగా దీంట్లో పెట్టించాను. గుడివాడ బాగుపడాలంటే ముందుగా రూపురేఖలు మారాలి, ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలు మారాలి. బాగుపడతాం అనేది నెక్స్ట్ పాయింట్. దాంట్లో ప్రతి గుడివాడలో పేదలందరికీ ఇల్లు కానీ స్థలాలు కానీ ఇచ్చేటట్టు ఏర్పాట్లు మేము చేస్తున్నాం, వంద శాతం చేస్తున్నాం. గుడివాడ మొత్తం మీద తాగునీటి సమస్య అనేది లేకుండా చేస్తాను అనేది కూడా అనేది కూడా మీకు మీకు చెప్తున్నాను. ఇదే కాకుండా ఇంకా రోడ్లు ప్రతి రోడ్డు వేసి పెడతా. అలాగే గుడివాడకి నెక్స్ట్ ఐదేళ్లలో పదివేల ఉద్యోగాలు తీసుకుని వస్తాం. అది ఇవన్నీ కాకుండా అవసరమైన చోటల్లా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తాం. ఇది ప్లస్ అవసరమైన ప్రతి చోట కమ్యూనిటీ హాల్స్ కట్టేస్తాం. అందరు అన్ని వర్గాల వారికి కమ్యూనిటీ హాల్స్ ఉండేట్టుగా చేసే పూచి నాది. ప్రతి ఒక్కరికి కమ్యూనిటీ హాల్ కట్టి కట్టిస్తానని చెప్పేసి మాటిస్తాను. ఇవన్నీ కాకుండా ఇవన్నీ కాకుండా గుడివాడలో అతి పెద్ద ప్రాబ్లం ఉన్న ప్రాబ్లంలో ఒకటి ఒకటి శ్మశానాలు చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఎంక్రోచ్మెంట్ అయిపోతుంది ఎంక్రోచ్మెంట్ అయిపోతుంది. ఈ ఆ వాటిలన్నింటినీ సరిగ్గా గోడ కట్టి అక్కడ మన పెద్దలు రెస్ట్ తీసుకుంటా ఉంటారు. సో దానికి సరైన గౌరవభావంతో చూడాల్సిన అవసరం ఉంది. అవన్నీ నీట్ గా చేసి పెడతానని కూడా మీకు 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 అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అన్ని ఊర్లోనూ సమస్యలు ఉన్నాయి ఇవన్నీ. మీకు నేను హామీ ఇస్తున్నా మీ అందరి తరఫున, మీకు మీ అందరికీ టిడ్కో ఇల్లు అనేవి రుణమాఫీ చేసి తీరుతాం. ప్రతి టిడ్కో ఇల్లు ఇంటికి రుణమాఫీ చేసి ఇచ్చే పూచి నాది.